మీ CNG వాహనాలకు గ్యాస్ నింపుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసా? CNG స్టేషన్లో వాహనాలకు Compressed Natural Gas నింపుకునేటప్పుడు వాహనంలో ఎవరూ ఉండకూడదు. ఒకవేళ ఏవైనా అనుకోని ప్రమాదాలు జరిగినప్పుడు ప్రాణనష్టం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే గ్యాస్ నింపుకునేటప్పుడు వాహనంలో ఎవరూ ఉండకూడదు అనేది నిబంధన. అదేవిధంగా మీ వాహనానికి సంబంధించిన CNG సిలిండర్లో ఏవైనా లీకులు ఉన్నాయేమో అని ఎప్పటికప్పుడు పరిశీలించుకోవడంతో పాటు గ్యాస్ ఓవర్ ఫిల్లింగ్ కాకుండా చూసుకోవడంతో పాటు వాహనంలో పేలుడు వస్తువులు లేకుండా చూసుకోవాలి. ఇలా Megha Gas CNG స్టేషన్లలో గ్యాస్ నింపేటప్పుడు మా సిబ్బంది ఎప్పటికప్పుడు వాహనదారులకు నిబంధనలు తెలియచేయడంతో పాటు వారి అవగాహన కోసం ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేయటం, అదేవిధంగా వాహనదారుల్లో అవగాహన కల్పించడానికి ప్రత్యేకంగా మాక్ డ్రిల్స్ సైతం నిర్వహిస్తోంది. ఇలా వాహనదారుల భద్రతకు సంబంధించి Petroleum and Natural Gas Regulatory Board నిబంధనలను ఎప్పటికప్పుడు ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ వాహనదారులకు మెరుగైన సేవలు అందిస్తోంది Megha Gas.